మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది పోచారం రైల్వే స్టేషన్. ఇది డోర్నకల్ నుంచి కొత్తగూడెంకు వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది పోచారం రైల్వే స్టేషన్. మధ్యలో కాదు, డోర్నకల్ తర్వాత నెక్స్ట్ రైల్వే స్టేషనే ఈ యొక్క పోచారం. అయితే ఇది పది సంవత్సరాల క్రితం ఇంత డెవలపింగ్ లేదు. అప్పుడు కంప్యూటరైజ్డ్ టికెట్ కౌంటర్ కూడా లేదు. ఒకే ఒక చిన్న రూమ్ ఉండేది, నిర్మానుష్యంగా ఉండేది. డోర్నకల్ నుంచి కొత్తగూడెం వరకు ఉన్న రైల్వే స్టేషన్లన్నీ రాత్రిపూట నిర్మానుష్యంగా ఉంటాయి. అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి కాకతీయలో నైట్ మాత్రమే జర్నీ చేసేది. పొద్దుంతా ఏదైనా పరకు పని ఉంటే చూసుకొని బావి దగ్గర, మళ్ళీ నైట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా డే అంతా ఏదైనా ఉంటే అక్కడ చేసుకొని అట్లా వచ్చేవాడిని. అయితే ఆ రోజు నేను రాత్రి పది పదకొండు గంటలకు అట్లా నెక్కొండ రైల్వే స్టేషన్లో ఎక్కి వెళ్తూ ఉన్నాను. పోచారం ఈ యొక్క రైల్వే స్టేషన్కి వచ్చినాక ఏం చేసిందంటే కొంచెం ముందుకు వెళ్దాము అనేసి కిందికి దిగి ముందుకు వెళ్తూ ఉన్నాను. అప్పుడు చలికాలం. అయితే ప్రతి ఒక్క డోరు, ఈ రైలుకి ఉన్న ప్రతి ఒక్క డోరు క్లోజ్ చేసి పెట్టుకున్నారు అందరూ. నేను వెళ్తూ ఉన్నాను, ఆ ట్రైన్ సిగ్నల్ ఇచ్చారు, ఆల్రెడీ మూవ్ అయింది, అది వెళ్తూనే ఉంది. నేను ముందుకు వెళ్తా కొద్దీ డోర్లన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. అది ఆల్రెడీ ఫాస్ట్ అందుకుంది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఆ తర్వాత నాకు అక్కడ ఒక్క మనిషి కూడా కనబడలేదండి. నిజంగా ఎంత నిర్మానుష్యంగా ఉందంటే సైలెన్స్గా, నిజంగా ఎంతో భయంకరంగా ఉంది. ఆ తర్వాత నేను అక్కడ ఉన్న కొంచెం ముందుకు వెళ్ళినాక అక్కడ ఒక రైల్వే గేట్ ఉంటుంది కదా, అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఒక రైల్వే గార్డు ఉన్నాడు. అక్కడ దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళి ఆ రాత్రి అంతా అక్కడ కూర్చొని మళ్ళీ తెల్లవారుజామున నాలుగు గంటలకి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఒకటి వస్తుంది మనుగూరుది. అయితే డోర్నకల్ దాటిన తర్వాత ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లో అది సూపర్ ఫాస్టే కానీ ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లో ఆగుతుంది అది. అప్పుడు మళ్ళీ ఆ యొక్క రైలు ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి నేను నేను చేరుకోవాల్సిన రైల్వే స్టేషన్ కొత్తగూడెంకు చేరుకున్నాను. నిజంగా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు అప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో కానీ ఇప్పుడు ఆలోచించుకున్నప్పుడు ఎంతో థ్రిల్లింగ్ ఉండ థ్రిల్లింగ్గా ఉంటుంది. మీకు ఇటువంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా? జరిగితే కామెంట్ రూపంలో చేయండి.